వచ్చేది మార్గశిర మాసం మరి మార్గశిర మాసంలో విశేషంగా విష్ణుమూర్తి ఆరాధన చాలా అంటూ ఉంటారు అసలు ఈ మాసం యొక్క అంటే మనకున్న ఈ పన్నెండు మాసాల్లో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది ఈ మాసానికి ప్రత్యేకించి మార్గశిర మాసానికి ఉన్న విశిష్టత ఏంటి ఆ మాసం అంతా మనం ఏం చేస్తే స్వామి అనుగ్రహం మన పైన ఉంటుందో తెలియజేయండి అమ్మా ఈ మాసాల పేరు ఎట్లా వస్తాయంటే అమ్మా ఆ నెలలో పౌర్ణమికి ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రం మీద ఆ మాసం పేరు నడుస్తుంది ఇప్పుడు మార్గశిరమాసం మృ మృగశిరా నక్షత్రం పౌర్ణమి తిదప్పుడు ఉంటుంది గనక దీని మార్గశిరమాసం కృత్తిక నక్షత్రం ఉంటుంది కనుక కార్తీక మాసం అని అట్లా ఉంటాయి ఈ కార్తీక మాసంలోనే ఉన్నాయి చాలా విశేషాలు ప్రతి మాసము విశేషం అయిన మాసాలే ఉన్నాయి మనకి అయితే ఈ మాసంలో ఈ భగవద్గీత ఆవిష్కరణ ఈ మాసంలోనే జరిగింది భగవంతుడు అర్జునుడికి ఉపదేశించిన విషయం ఈ మార్గశిరమాసంలో జరిగింది యుద్ధం సమయం అదంతా తెలిసిందే కదా లేకపోతే ఈ మాసంలో ఏంటంటే మనం నామ స్వరణ ఎక్కువ చేయటం విష్ణు సహస్రనామం పారాయణ గజేంద్ర మోక్షం మరి ఇలాంటివన్నీ పారాయణ చేసుకుంటే ఎక్కువ విశేషాలు లభిస్తాయి ఎప్పుడు ఉన్నది వాటికి ఆ విలువ కొన్ని మాసాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో చదివితున్నప్పుడు వాటి విశేషం పెరుగుతూ ఉంటుంది కదా అవునమ్మా అది అట్లాగే మార్గ ఆడవాళ్ళకి ముఖ్యంగా మార్గశిర లక్ష్మి వారాల నోము దీనికి ఏంటంటే ఒక కుటుంబం ఉంటుంది ఒక కూతురు ఉంటుంది తండ్రి కూతురు భార్య చనిపోతుంది రెండో పెళ్లి చేసుకుంటాడు ఆవిడకి కొంతమంది ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండుంటారు సవితి తల్లి కదా ఈ పిల్లల్ని చాకరి అంతా చేయించడం పిల్లల్ని ఎత్తుకోమని ఇదంతా చేస్తూ సవితల్లి తల్లి వేషాలన్నీ వేసి పిల్లలకి రోజుకొక బెల్లం ముక్క మాత్రం ఇచ్చేది దానికి ఆ పిల్లకి ఆ సవితల్లి ఈ పిల్ల ఏం చేసేంత చిన్నప్పటి నుంచి ఏదో అప్పటి చెక్క బొమ్మలు మట్టి బొమ్మలు ఏవో ఉండేవి కదా ఆ బొమ్మలకి ఏదో పిల్లల బొమ్మలతో ఆడుకునేవాళ్ళు అప్పట్లో ఆ బొమ్మలతో ఆడుకుంటూ చేస్తూ ఆ బెల్లం మొక్క దానికి నైవేద్యం పెట్టి అప్పులు చేసుకుంటూ ఉండేది ఈ పిల్ల చిన్న పిల్లవా తల్లి చెప్పిన అన్ని చేస్తూ పాపం పిల్లల్ని ఆడించుకుంటూను చేస్తూ ఉండేది ఇక సరే కొంతకాలానికి పిల్లకి పెళ్లి అయింది అత్త రెండింటి పెడుతూ ఆ బొమ్మను కూడా తీసుకుని వెళ్ళింది ఆ అమ్మాయితో పాటు ఆ లక్ష్మి కూడా వెళ్ళిపోయింది అత్తవారింటికి ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత అక్కడ అత్తగారు వాళ్ళకి కలిసి వచ్చేటప్పటికి కోడలు వచ్చింది చక్కగా కలిసి వచ్చింది అని వాళ్ళు ఆనందిస్తున్నారు ఇక్కడ వీళ్ళకి దరిద్రం పట్టుకుంది ఇటు పుట్టింటి వాళ్ళకి దరిద్రం పట్టుకుంటే సరే తర్వాత కొన్నాళ్ళకి ఆ తమ్ముడు వాళ్ళంతా ఎవరో వస్తే వాళ్ళకి సహాయం చేయాలని పాపం దానిలో దిగినో కొంత ధనాన్ని ఆ తమ్ముడికి ఇచ్చి పంపిస్తూ ఉంటే అవన్నీ అటు అటాక్ట్ వాళ్ళ దాకా చేరదు పోతుంది అది ఏదో విధంగా పోతూ ఉంటాయి అవి ఇంటి దాకా చేరద వాళ్ళకి అనుభవానికి రాదు సరే కొన్నాళ్ళు అయిన తర్వాత పుట్టింటికి వద్దాం అనుకునే అమ్మాయి పుట్టింటికి వస్తుంది వచ్చి చూస్తే పరమ దరిద్రంగా ఉన్నారు వాళ్ళు అందుకని సరే అయ్యో ఇట్లా ఉన్నది మాయి పాపం బాధపడుతూ ఉండగా మార్గశిరమాసం వచ్చింది వచ్చేటప్పటికి అమ్మ చేత సేసవి తల్లి చేత ఈ నువ్వు చేద్దాం పాపం ఈ దరిద్రం పోతుంది అనుకుని తల్లిని చేద్దాం అని చెప్పి చెబుతుంది ఆ తల్లికి మరి ఇవన్నీ అలవాటు లేవుగా పిల్లలకి ఎన్న పెడితే ముద్ద ఉంటే అయిపోయింది ఆ రోజు ఏం పూజ చేస్తుంది ఇట్లా అన్ని పాఠాలు గడిచిపోయినాయి ఏదో ఒక పాపం ఈ చేద్దాం అనడం రకరకాల ప్రయత్నాలు చేయటం ఆవిడ ఏదో చేయటం పూజ చేసుకునేందుకు లేకుండా పోయింది చిట్ట చివరికి ఆ అమ్మాయి తల్లి కొంగున కట్టుకుని తల్లిని ఏమి తనకుండా ఇట్లా పూజ చేసుకునేందుకు అంత అవకాశం లేకుండా చేయకుండా ఉండేటట్టుగా కొంగున కట్టుకుని ఆ తల్లి చేత ఈ పూజ చేయిస్తుంది మార్గశిర లక్ష్మి వారాలను నో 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 ఇస్తే సరే దాని ఫలితంగా నోలన్నీ ఎందుకు చేస్తాము లక్ష్మీ ప్రసన్నం భర్త ఆవిడ ఆరోగ్యం కోసం భక్తుల గురించి నవ్వులు చేస్తారు సామాన్యంగా ఆడవాళ్ళు సరే ఇప్పుడు అమ్మాయి లక్ష్మి కోసం చేసింది కాబట్టి లక్ష్మి ప్రసన్నం అయింది అప్పటి నుంచి ఆ సవితి తల్లి మారిపోయి ప్రతి ఆట ఈ మార్గశిర లక్ష్మీవారాలు నో చేసుకుంటూ ఉంది అమ్మాయి ఇది మా ఇది ఒక నోవు అంటే ఇది ఆచారం ఉంటేనే చేయాలమ్మా ఎవరైనా చేసుకోవచ్చు ఇటు ఇటువంటి వాటికి ఏం పెరాలి పెద్ద పెద్ద నోములకు ఆచారాలు ఉండాలి ఇప్పుడు సాగుతిరిగి ఎవరిదే నోములు అంటూ ఉన్నాయనుకో వాటికి ఆచారం ఉండాలి ఇంతే ఆచారం ఉండాలి ఓకే మరి ఇవన్నీ చేసుకోవచ్చు తర్వాత ఈ మాసంలోనే సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది సుబ్రహ్మణ్య షష్ఠి అయినప్పటికీ మనం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాం పూజలు చేయించుకుంటాం పుట్టలో పాలు కూడా పోస్తారు మా చిన్నతనంలో మాకు ఇక్కడ ఊళ్ళో ఉండేవి ఓ దూరంలో గుళ్ళల్లో పుట్టలు ఉండేవి ఇప్పుడు మోపిదేవి అయినా ఉన్నది ఇక్కడ అవును ఆ మోపిదేవిలో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడని అంటారు కదా అట్లాగే మాకు దూరంలో శివాలయంలో ఉండేది ఒక పుట్ట అక్కడికి అందరం వెళ్లే వాళ్ళు పుట్టలో పాలు పోయటానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అయితే చలివిడి అరటిపండు పాలు పుట్టలో పోయటం చక్క ప్రదక్షిణాలు చేయటం మరి పాటలు పాడుకోవటం అక్కడ కూడా ఒక పాట ఉంది శివప్రియ నంబనాభయ భజన గౌరీ ప్రియసు ఓం షాన గౌరీ ప్రియసు ఓం షాన శివప్రియ నంబన భవయ భజన హే మయూరాసన స్మితవదనా చందూర్ సదనా సుభచరణ్ముఖనాథ సుబ్రహ్మణ్య దేవా శివ ప్రి నంబన భయ చందూర్ అని తమిళనాడులో సుబ్రహ్మణ్య గుడు దేవాలయాలు ఒక ఆరు ఫేమస్ ఉన్నాయంటే అందులో తిరుచందూరు అనేది ఒకటి ఈ పాట అది ఆరు ఫేమస్ సుబ్రహ్మణ్య దేవాలయాలు ఉన్నాయి పళని తిరుత్తని ఇలాంటివన్నీ అవును అట్లా సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణాలు చేసి పాట పాడుకుని అక్కడి నుంచి పూజ సామగ్తో పాటు బియ్యపు నూకాలు తీసుకెళ్లేవాడు ఆ నూకలు అప్పట మీద చల్లుతూ ఆ రోజుల్లో సంతానాన్ని కోరేవచ్చు వంశాభివృద్ధిని కోరేవారు ఎక్కువ ఆ నాయన స్వామి సుబ్రహ్మణ్య స్వామి ఈ నువ్వు తీసుకుని మాకు మూకలు ఇవ్వమంటూ దండాలు పెడుతూ నూకలు వేసేవాళ్ళు ఆహా మూకలు అంటే సంతానం మూకలు అంటే కుటుంబం మూకలు అని అదే మళ్ళీ తర్వాత తర్వాత వచ్చేటప్పటికి స్వామి ఈ నువ్వు తీసుకుని మాకు నూకలు ఇవ్వమని ఓకే అట్లా మార్పు వచ్చింది సుబ్రహ్మణ్య శ్రేష్ఠి దగ్గర అట్లాగే ఆయన చుట్టూ తిరుగుతూ నాయన సుబ్రహ్మణ్య స్వామి మే ఎవరైనా తోక దొక్కితే తొలిగిపోయి నడుం దొక్కితే అయినా నా వాళ్ళు అనుకుని పడగ తొక్కితే పారిపోయి కాపాడు తండ్రి అని అన్నం పెట్టుకుంటారు చూసారా పాముని తోక దొక్కితే తొలిగిపోనాయన మన వాళ్లే అనుకో నడుని తొక్కారనుకో మన వాళ్ళే అనుకో అట్లాగే పడగ దొక్కినా కూడా మన వాళ్లే అనుకుని వెళ్ళు స్వామి అట్ట దండాలు పెట్టుకుని పుట్టల్లో పాడు పోసేవాళ్ళం భైరవుడు కాలభైరవుడు పుట్టినరోజు కూడా ఈ మార్గమాసంలోనే మార్గశిరమాసంలోనే జరిగింది తర్వాత ఈ గీత ఆవిర్భవించింది అన్నాం కదా దాన్ని కూడా మా అమ్మమ్మ వాళ్ళు పాడు గీతార్థ సారము విను నవనీతము చే అంటూ ఈ గీతార్థ సారమంతా పాత రూపంలో పాడుతూ ఉండేవాడు నేను మొదలు ముక్కే పాడుతున్నాను దీని పెద్ద అర్థం అంతా పాట రూపంలో ఉంది పెద్ద పాట ఉన్నది అది తర్వాత ఇక్కడ పాండవులు ఈ మార్గేశ్వర మాసాలను హనుమద్రతం చేశారట అది ఎందుకు చేశారంటే ఎందుకు అబ్బా మరి తెలుసుకోవాలి కదా చేశారంటే ఆ కృష్ణు పరమాత్మ ఒకసారి ద్రౌపదీ దేవితో ఏదో సందర్భంలో ఆవిడ అడిగిందో మరి ఏదో సందర్భంలో హనుమద్రతం చేస్తే చాలా మంచిది అని చెప్పి చెప్పారట అని కూడా ఏం చేసినట్లు సరే చేద్దామని కంకణం అది తో ఇది కట్టుకుంటారు తోరం దీక్ష కంకణం ఏదో కట్టుకుంటారు కదా అది చేద్దామని కానీ చేయలేకపోయింది ఆవిడ చేయలేకపోయి దానికి అష్ట కష్టాలు వచ్చినాయి వాళ్ళకి పడుతున్నారు అరణ్యాలకు వెళ్ళిపోయారు ఈ కథలన్నీ ఈ కథ ఈ కష్టాలన్నీ అరణ్యాలకి వెళ్ళిపోయారు అరణ్యాలకు వెళ్ళినప్పుడు అప్పుడు వ్యాసమహర్షి ఆ ధర్మరాజు దగ్గరకు వచ్చి నైనా ఏ ఆ ధర్మరాజు ఏమిటి నాకు ఈ కష్టాలు ఏమిటి అది ఇది అని బాధపడతారు కదా పెద్దవాళ్ళతో చెప్పుకుని ఆ చెప్పుకున్నప్పుడు ఆయన మీ ఆవిడ ఇట్లా ఈ వ్రతానికి కంకణం కట్టుకున్నది దాన్ని చేయలేకపోయింది అందుకని ఆ వ్రతం చేస్తే నీకు కొంతవరకు తొందరలో కాస్త కష్టాలు తీరుతాయి అన్నట్టుగా వ్యాసమహర్షి చెప్పారట అందుకని వాళ్ళు ఈ హనుమద్ వ్రతం చేశారు అక్కడ ఆంజనేయ పాట కూడా ఉంది మీరు పాడినా పాడండి ప్రసన్నాంజనేయం హరిహరి ప్రసన్నాంజనేయం ప్రభా దివ్యకాయం హరి ప్రసన్నాంజనేయం రుద్రస్వరూపం రౌద్రాకారం రాక్షసాంతకం రణయ సూరం ప్రసన్నాంజనేయం హరిహరి ప్రసన్నాంజనేయం సీతాన్వేషణ చేతో మోదం శ్రీ శ్రీరఘుమూత్రం హరి ప్రసన్నాంజనే వాయునందన వరదృఢకాయం వసుచేళం పరమ పవనం ప్రసన్నాంజనేయం హరి హరి ప్రసన్నాంజనేయం భాస్కర తేజం భవ్య చరిత్ర బ్రహ్మాండ మాండం ప్రకృతి విలోలం ప్రసన్నాంజనేయ రామ లక్ష్మణ లక్ష్మీ లంకాదహనం లంకా రావణ మరణం ప్రసన్నాంజనీయం హరి హరి ప్రసన్నాంజనీయం అంటూ వాళ్ళు పాండవులు మరి ఈ పాట పాడుకుంటూ వ్రతం చేసుకున్నారట ఈ మాసంలో తర్వాత ఈ మాసంలో పా పూర్ణమి రోజునే అన్నపూర్ణ కాసి అన్నపూర్ణ దేవి పుట్టిన రోజు టసలు మార్గశిర పౌర్ణ మార్గశిర పౌర్ణమికి ఆహా కానీ కాశీలో కార్తీక పౌర్ణమికి అమ్మవారికి బంగారు తోడు వేసి దర్శనం చేస్తూ ఉంటారు మరిది బిక్కువడిగా పడి బీవిడ పుడితే అప్పుడు ఎందుకు వేశారన్న ప్రశ్న వస్తే ఇక్కడికి అక్కడికి మనకి నెలలు తేడాలు వస్తాయి అవును అవును ఎన్ని రోజులు తేడా ఉంటుంది అక్కడ వాళ్ళ ముందర మార్గశి మాసం ముందరే వస్తుంది వాళ్ళకి అందుకని ఆ రోజున ఆ పౌర్ణమి రోజున కార్తీక పౌర్ణమం అవుతుంది అది ఆ రోజున అట్ట మాసాల తేడా మార్గశీర పౌర్ణమి అయిన రోజు అక్కడ కార్తీక పౌర్ణమి అట్లా ఏదో మాసాల నడకల్లో తేడాలు ఉన్నాయి వాళ్ళ ఉత్తర దిక్కు వాళ్ళకి ఒక రకంగాను ఉంటాయి కదా అవును అట్లా ఇక పౌర్ణమికి ఆవిడకి బంగారు తొడుగు తొలి పోయి ఎంత విపరీతమైన జనం దర్శనం చేసుకోవటానికి వెళుతూ ఉంటారు అట్లాగే దత్తాత్రేయ జయంతి కూడా ఈ మార్గశిర మాసంలోనే ఉంది దానికి దాత్రేయ సద్గురుదేవా దాత్రేడు ప్రథమ గురు కదా అయినా దాత్రేయ సద్గురుదేవా దేహి దేహి తవ శ్రీపద సేవా దాత్రేయ సద్గరువా ब्रह्म सनातन देवा विष्णु नारायण श्रीवासुदेवा भूषण शिव महादेवा देहि दिहिदेह तव श्रीपद सेवा దేహి శ్రీపద సేవా దత్తాత్రేయ సద్గురుదేవా ఆ రకంగా దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి ఆ దత్తాత్రేయ స్వామిని వేడుకుని పాటలు వాడుకుని నమస్కారం చేసుకుని వస్తారు అట్లాగే కృష్ణ పాడ్యమి నుంచి ఈ పౌర్ణమి పాడ్యమి నుంచి మనకు ధనుర్మాసం ప్రారంభం ఈ ధనుర్మాసంలో మరి గోదాదేవి ఉష్ణుచిత్తుడికి పసి పిల్లగా దొరకటం ఆవిడ మెల్ల దండ వేసుకుని ఆయన కట్టే దండల్ని మెళ్ళో వేసుకోవటం పసి మెల్ల ఎందుకు వేసుకున్నదంటే పదేళ్ల పిల్లలకు పూలు అంటే ఎంతో ఇష్టంగా ఉండేది ఆ రోజుల్లో మా చిన్నతనం రోజుల్లో పెద్ద మల్లె పూలు అవి తీసుకొచ్చి ఓ పెద్ద అమ్మవారి చెట్లు అవి ఉండే పెద్ద అవన్నీ కట్టి ఆ అరువుల మీద పెట్టి టెంక్ వేసేవాళ్ళు మల్లె పూలు వచ్చినాయి అక్కడ తెచ్చుకోండి అవి తెచ్చుకుని అందరూ పూల జలు వేసుకునే ఆరు పిల్లలకి వంకే జలు పద్నాలుజ జలు పాముల జడు రకరకాల జడ్డలు వేసుకునేవాళ్ళు మరి ఆ మరి గోదాదేవి కూడా చిన్నతనంలో తండ్రి దండలు ఎత్తుంటే ఆ అమ్మాయి ఆ మెళ్ళలో వేసుకుని ఒక మాట అక్కడ పెడితే స్వామి తీసుకెళ్లి రంగనాథ స్వామికి ఆయన వేసి వస్తూ ఉండేవాడు అట్ట వేసినప్పుడు ఒకనాడు వెంట్రుక కనిపించింది అందులో కనిపిస్తే ఆయనకి ఆయన చాలా అపరాధంగా బాధపడతాడు ఆయన ఇగో స్వామి అపరాధం జరిగింది ఏమిటని వచ్చి పిల్లని అడిగితే నేను రోజు వేసుకుని ఇస్తున్నానని చెప్తుంది అది ఎంత అపరాధం చేశావు అది ఇదే అని చెప్పి అంటే నేను ఆయన్ని పెళ్లి చేసుకుంటాను అంది అనేటప్పటికీ ఆయన మన మాత్రలో ఆయన ఇక్కడ భగవంతుడు నీకు కుదురుతుందని వీళ్ళ ఇది జరుగుతూ ఉండగానే ఆ రంగనాథుడే వచ్చే అమ్మాయి భక్తికి నేను అమ్మాయిని చేసుకుంటానని చెప్పి గోదాదేవిని పెళ్లి చేసుకున్నాడు మనకి జనవరిలో సంక్రాంతి రోజుల్లో గోదా కళ్యాణం చేస్తూ ఉంటారు ఇది ఆ గోదా కళ్యాణం కథ అట్లాగే గోపికలు ఈ పౌర్ణమి నుంచే కాచ్యాయని వ్రతం చేస్తారు వాళ్ళు పొద్దున్న నేను చెప్పట్లో పెళ్లి కాని పిల్లలకి గౌరీ పూజలు చేయించటాలు ఆచారాలు ఉండేవి మరి గోపికలు కూడా అందుకే చేశారేమో కాచ్యాయని వ్రతం అని కదా అవి చక్కగా నువ్వులు అవి చేసుకుని ఆ కాచ్యాయని వ్రతం చేసుకుని వాళ్ళు పాడుతూ చేసుకుని ఆనందంగా సాయంత్రం అయ్యేటప్పటికి మరి వెన్నెల రోజుల్లో మరి కృష్ణ భక్తులు కదా వాళ్ళకి కృష్ణ పాటలు కృష్ణుడు పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళందరూ కోలాహాలు గోపికలు గోపికలందరూ ఆ వెన్నెల రాత్రిలో கிருஷ்ணமால கிருஷ்ணமா நவநீத்தோர கிருஷ்ணமா கிருஷ்ணமா நந்த குமார ர நவநீத்தோர வெண்ணல தோங்கர வேணு கோபாலரார கிருஷ்ணமாலா கிருஷ்ணமா காலா குஜல் கட்டி வைளா குங்கரா பருசவேதி మెళ్ళ వేసి బిళ్ళంగూడు చేతికిస్తూ కృష్ణమ్మా గోపాల బాల కృష్ణమ్మా కన్యాలందరూ గుడి జలక మాడుచుండగాను చెట్టెక్కి చీరలన్నీ చెంతా చేర్చిన దేవ కృష్ణమ్మా గోపాల బాల కృష్ణమ్మా కంసా సంహార రార గోవర్ధన ధర ధరర గోపాల బాల రార కృష్ణమ్మ గోపాల బాల కృష్ణమ్మా మన తిన్నవయని తల్లి బ్రహ్మాండమంతా చూపితి కృష్ణమ్మా గోప బాల కృష్ణమా నవనీతోర కృష్ణమ్మా గోపాల బాల కృష్ణమ్మా ఈ రకంగా వీళ్ళు మార్గశిరమాసంలో ఆ కాత్యాయన వ్రతం చేసుకుంటూ రాత్రిపూట కృష్ణుడి పాటలన్నీ పాడుకుంటూ గడిపేవారట ఆ పాటలన్నీ ఇప్పుడు మనం పెట్టుకుని విని ఎంతో ఆనందించాం అవునమ్మా సంతోషం అమ్మా చక్కగా వివరించారు మార్గశిర మాసం మొత్తం కూడా అంటే ఎటువంటి విశేషాలు ఉన్నాయి ఆ విశేషము దాంతో పాటు ఒక పాట అద్భుతం అమ్మ నిజంగా నమస్తే అమ్మా మంచిదమ్మా